అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు అండి. అందరూ 15 డేస్ చాలా బాగా చేసుకునే ఉంటారు కార్తీక మాసం. క్షీరాబ్ధి ద్వాదశి చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే ఉంటారు. మేము కూడా చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మా ఇంటి పక్కనే ఉన్న బాలాజీ టవర్స్ వాళ్ళు మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరూ కలిపి చేసుకుంటారు. అంతేకాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా పిలిచి విష్ణు సహస్రనామం అన్నీ చదివించుకొని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మేము మా ఇంట్లో చేసేసుకొని అక్కడికి వెళ్ళాము.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం గోవిందాయ నమః. ఓం క్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వాహనం కరిష్యే ఏవం భక్త్యా దత్తం మయా ప్రభో వస్త్రయుగ్మం సమర్పయామి. నాసూరే మిళితం ధ్యానే గంధం ముక్తిప్రదాయ గంధం అవధాళ తులసీదళ మల్లికార్జున్వాం పూజయామి. జగదీశ్వర వాసుదేవ పుష్పాణి పూజయామి. అధాంగ పూజ పాదవసన కేశాయ నమః. పాదౌ పూజయామి. నిష్ప్రాణుని పూజయామి. జగన్నాథాయ నమః. గుహ్యం పూజయామి. పద్మనాభాయ నమః. నాభిం పూజయామి. కుక్షిస్థాఖిల విష్ణవాయ నమః. దేవంద్యాద్య శక్తితః దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. భూతాంబూలం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. సంసార సాగరాన్నార్థం ముద్ధరస్య మహాప్రభో నమస్కారాన్ సమర్పయామి. యస్మత్యాది ఏతత్ఫలం తులసీధాత్రి సహిత లక్ష్మీనారాయణర్పణమస్తు. శ్రీకృపాణమస్తు. హారిణే నమః. ఓం కౌస్తుభ కలాపహారిణే నమః. ఓం కౌస్తుభోద్భాస్పతో శ్రీమతే నమః. ఓం రక్షకుల వినాశకాయ నమః. ఓం జగత్కర్తాయ నమః. ఓం జగద్ధాతాయ నమః. ఓం జయరూపాయ నమః. ఓం జలేశ్వరాయ నమః.
మీ ఇంట్లో కుర్చీలు లేదా?
తెచ్చానండి. అయ్యో.
వేరే కూడా ఉంటాయి కదా.
క్షీరాబ్దిశయన వ్రత కథ ప్రారంభం. బ్రహ్మదేవుడు చెప్పుచున్నాడు, ఎల్లప్పుడూ క్షీర సముద్రంలో శయనించియుండు విష్ణువు ద్వాదశి రోజున లక్ష్మి, బ్రహ్మ మొదలగు వారితో కూడి క్షీర సముద్రం నుండి లక్ష్మీదేవితో కూడి సమస్తమైన మునుల చేతను నమస్కృతుండై పరమేశ్వరుండైన నారాయణుని రచ్చట నివాసము చేయును.
ఇటు బృందావన క్షేత్రమందు పూజనీయుడైనట్టు నిత్యుడైనటువంటి తులసి సహితుడైనట్టి శ్రీమన్నారాయణమూర్తిని బ్రహ్మాది సమస్త దేవతలను శ్రద్ధాభక్తి యుక్తులై పూజ చేయవలెను. శ్రీ మహావిష్ణువును అనన్య శరణుడై శ్రద్ధాభక్తులతో పూజ చేసినట్లయితే పుస్తకములు గాని ఉపపాతిక కోటిలైన గాని నవన్నీయు తక్షణమగ్నిహోత్రమునందు పడిన తోలము వలె దగ్ధమగును. అట్టి మహాపుణ్యకరంబగునట్టిదిగాన తులసి బృందావనమునందు నున్న వేద ఘోషములతోనున్న తులసీ కథను వినవలయను. విష్ణు సాన్నిధ్యము కావలి ఉన్నట్లయితే బ్రాహ్మణ సభలో తులసి మహాత్యమును వినవలయను. ఈ దీపదర్శన మాత్రము చేతనే ఆయుష్, బుద్ధి బలము, ధైర్యము, సంపత్తులు, పూర్వజన్మ స్మరణం ఇవన్నీ కలుగును. ఆ దీపమునకు ఆవు నెయ్యి ఉత్తమము, మంచి నూనె మధ్యమము, ఇప్ప నూనె అధమము. ఇతరులైన అడవి యందు పుట్టిన వాటి నూనెలు అధమములు. ఆవు నెయ్యితో దీపము వెలిగించి దానము చేసినట్లయితే జ్ఞాన లాభము, మోక్ష ప్రాప్తియును కలుగును. మంచి నూనెతో వెలిగించిన సంపత్తు కీర్తి లభ్యమగును. ఇప్ప నూనెతో దీపము పెట్టిన భోగములు అనుభవించదు. ఇతరమైన వన్య తైలములు కామ్యార్థములు. అదే స్వల్పముగా ఆవునేతితో కలిపి పెట్టినట్టయితే ఏమీయూ దోషము లేదు. ఈ దీపదాన మహత్యము ఎవరికి చెప్పనలవి కాదు. ఒక వత్తితో దీపము పెట్టి దానము చేసిన సమస్త పాపముల చేతను విడువడిన వాడై తేజస్విగాను బుద్ధిమంతుడునగానగును. నాలుగు పరిశుద్ధమైనటువంటి దీని సమస్త పాపహరమైనటువంటిది అయిన ఈ మహాత్మ్యమును కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సమీపమందు శ్రద్ధతో వినువారు ఆయురారోగ్యము ఐశ్వర్యము పొంది అంతము నంది పరమ పదమును పొందుదురు. సనస్త స్ఫటికమణివైమండితాంగః శుభ్రైరభైరగభైర్పరివిరచితైః పీయూషవర్షై ఆనందేనాపునీయతరినళినగదా శంఖపాణి ముకుందః. చిత్రం రం రమ్యకేశం త్రిభువనభూషం విష్ణుమీశం నమామి. శాంతాకారం భుజగశయనం
పద్మనాభం సురేశం
విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మనోహరోచితాకృత వీరబాహృత స్వాపనో సోసో వ్యాపి నైకాత్మా నైక కర్మకృ వత్సరో వత్సలో వత్సి రత్న గర్భో ధనేశ్వర ధర్మకృ ధర్మకృ ధర్మి సదసక్షరమక్షరం అవిజ్ఞాత సహస్రాంశు విధాత కృతలక్షణ హితో గోపతి గోప్తా వృషభాక్షో వృషప్రియ అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్తాక్షేమ కృత్యవ శ్రీవత్సవక్ష శ్రీవాస శ్రీపతి శ్రీమతాంబరః.
శ్రీ సర్వప్రహరణాయ నమో నమః ఇతి. గది సంగి శంకి చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు.
వాసుభం ప్రాప్నుయాత్తి సోమేన మానవ వేదాంతకో బ్రాహ్మణస్య క్షత్రియో విజయీ భవేత్. భవంతి కృతపుణ్యానాం భక్తానాం పురుషోత్తమే. వాసుదేవస్య వీర్యాణి ముద్రాదాని మహాత్మనా ససరాసుర గంధర్వం సయక్షోరగరాక్షసం జగద్వసే వర్తతేదం కృష్ణస్య సచరాచరం. ఇంద్రియాణి మనో బుద్ధి సత్వం తేజో బలం ధృతి. భగవానువాచ యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ సహస్రనామ
తత్తుల్యం రామ నామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ నామ వరానన ఓం నమ ఇతి. బ్రహ్మోవాచ సమస్తదేవ సంసేవ్యం మణిమాదృష్ట సిద్ధిదం
కిమత్ర బహులోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం. క్లీం బీజం భువనేశ్వరీ శక్తిః శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః.
వందే పద్మకరాం ప్రసన్నవదనం సౌభాగ్యతాం భాగ్యతాం హస్తాభ్యామభయప్రదం మణిగణై నానావిధైర్భూషితం భక్తాభీష్టాఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిసేవితాం పార్శ్వే పంకజ శంఖ పద్మనిధివిరిక్తాం సదా శక్తిభిः. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర
భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జప నామ సునావై.
సిద్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అకాలతత్వమశ్రాంతమనుపశ్యతాం అతృప్తమృతరూపాయ వెంకటేశాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద గోవింద. సహనౌ భవతు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి. కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్. పాపకర్మాణం పాపాత్మ పాప సంభవాం.
కార్తీక మాసంలో తెల్లవారుజామునే లెగిసి చుక్కుండగానే దీపం పెట్టుకోవడం, వీలైతే గుడికి వెళ్ళి రావడం, ఇది కార్తీక మాసం అంతా నెల రోజులు చేసే పని. క్షీరాబ్ది ద్వాదశి రోజు మటుకు తులసి మొక్క దగ్గర ఉసిరి కొమ్మని నాటి చేసుకుంటారు, లేదా ఉసిరి చెట్టు ఉన్నవాళ్ళు ఉసిరి చెట్టు కింద తులసమ్మని పెట్టుకొని చేసుకుంటారు. ఇలా అందరూ కలిపి చేసుకుంటే చాలా సరదాగా ఉంటుంది కదా. కుదిరిన వాళ్ళు సంతోషమే సగం బలం కదండి. అందరికీ ఎంతమందితో కలిపి చేసుకునే అవకాశం లేకపోయినా ఇంట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ కుదిరితే పిల్లలతో కలిసి పనులన్నీ పంచుకొని ఏ పూజ అయినా సరే సంతోషంగా జరుపుకుంటే ఇంటికి మంచిది, మనకి చాలా మంచిది. కార్తీక మాసంలో ఆవు నెయ్యితో ఎవరు ఇండివిజువల్గా వాళ్ళు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదంటారు. అందుకే ఎన్ని దీపాలు వెలిగించాము. నేను మా ఇంట్లో మా వారితో కూడా చేయించాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.